ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరిట నీ కానబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. మార్కు సువార్త 5వ అధ్యాయము 7వ వచనం. చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు మన జీవితాలను మార్చడానికి, మన బాధలను తీర్చడానికి మన కోసము ఆయన లోకానికి వస్తే మనలో చాలామంది దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు, యేసయ్య మాకెందుకని. ఈ రాత్రి కొంతమంది దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు, యేసయ్య మాకెందుకు అని. ఈ రాత్రి వాక్య భాగం యొక్క సందర్భము మనము చూసినట్లయితే, యేసు క్రీస్తు ప్రభువారు గెరాసేనుల దేశములో ఉన్న దయ్యములు పట్టి బాధింపబడుతూ ఉన్న వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు ఆ వ్యక్తి పలుకుతున్నటువంటి సందర్భం మనము ఈ మాటలను చూడవచ్చు. ఈ దయ్యములచే బాధింపబడుతున్న ఈ వ్యక్తిని యేసయ్య బాగు చేయడానికి రావాలి అన్న ఆలోచన చేసి ప్రయాణమై వస్తున్నప్పుడు అపవాది ఆయన రావద్దు అన్నట్లుగా సముద్రములో అలజడిని సృష్టించాడు. ఒక మంచి కార్యము చేయాలని దేవుడు తలంచినప్పుడు, ఒక వ్యక్తిని బాగుపరచాలని ఆయన ఆలోచన చేసినప్పుడు దేవునికి వ్యతిరేకత వచ్చింది. అయినప్పటికీ ఆయన సర్వశక్తి గల దేవుడు కాబట్టి సర్వముపై అధికారము కలిగిన దేవుడు గనుక వాటిని ఆయన గద్దించి నిమ్మలింపజేయగలిగాడు. ఆ యొక్క ఆటంకమును దాటుకొని రాగలిగినాడు. ప్రియులారా, మనము కూడా ఎవరైనా శోధనలతో లేదా కుటుంబ సమస్యలతో అనారోగ్యంతో బాధపడుతుంటే చూస్తూ ఉండలేక వారికి దేవుని గురించి చెప్తూ ఉంటాం. దేవుడు ఏదైనా చేయగలడు, ఆయన సృష్టికర్త, ఆయన దేవుడు, జీవము కలిగిన వాడు, ఆయన చేయలేనిది ఈ లోకములో ఏదీ లేదని మనము చెప్తూ ఉంటాం. వారు కూడా ఆ సమయంలో బాగానే వింటారు. కానీ వారి స్నేహితులో, వారి బంధువులో, ఇరుగు పొరుగు వారో మీకెందుకండి ఆ దేవుడని వారిని అంటూ ఉంటారు. చెప్పడానికి వెళ్ళిన వారిని కూడా నిందిస్తారు కదా. కానీ యేసుక్రీస్తు ప్రభులవారు మొదటిగా అపవాది సృష్టించిన అవరోధములను దాటుకొని ముందుకు వెళ్ళగలిగాడు. దాని తర్వాత ఎప్పుడైతే ఆ ప్రదేశమునకు యేసు చేరుకున్నాడో ఆయన్ని చూసిన అతడు, యేసయ్య నా కోసము వచ్చినందుకు కృతజ్ఞతలు, నన్ను బాగు చేయడానికి నువ్వు వచ్చావు, ఇక నా జీవితము మారిపోతుందని ఆయనను స్వాగతించలేదు. ఈ రాత్రి వాక్య భాగములో ఉన్నట్లుగా ఆ వ్యక్తి ఏమంటున్నాడు అంటే, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి అని యేసు క్రీస్తు వారు ఏమన్నా ఆయన పని మీద ఆ దేశానికి వెళ్ళాడా? లేదు కదా. ఆయన ఏమైనా అతన్ని బాగు చేసి ధనము తీసుకోవాలని ఆశపడినాడా? వాక్యములో వ్రాయబడిన విధముగా ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉందంటే, సమాధుల్లో పడి అటు ఇటు తిరుగుతున్నాడు. తనను తాను గాయపరుచుకుంటూ దెబ్బలు గాయాలు కలిగినటువంటి శరీరముతో ఉన్నాడు. ఒంటి మీద సరైన వస్త్రాలు కూడా లేనటువంటి దీన దశలో తానున్నాడు. గట్టి గట్టిగా అరుస్తూ జీవిస్తున్నాడు. అటువంటి పరిస్థితిని బాగు చేయడానికి దేవుడు వెళితే నాతో నీకేమి పని అని అంటున్నాడు. వాస్తవానికి ప్రియులారా, ఆ మాటలన్నది ఆ వ్యక్తి కాదు గాని అతనిలో ఉన్న దురాత్మ. ఆ వ్యక్తి లేదా అతనిలో ఉన్న దురాత్మ అంటుంది, నన్ను నీవు బాధపరచడానికి వచ్చావు అని. యేసయ్య బాగు చేయడానికి వెళితే బాధపరచడానికి వచ్చావని అతను అంటున్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో దేవుని మాటలు చెప్తుంటే అనేకులు వారు కూడా అంటున్న మాటలు ఈ విధముగానే ఉంటాయి కదా. వారెంత బాధలో ఉన్నప్పుడు, వారెన్నో అప్పుల సమస్యల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, వారెంతో అనారోగ్య సమస్యలతో అవమానాల మధ్యలో నిందల మధ్యలో ఉన్నప్పుడు దేవుడు నీ పరిస్థితిని మారుస్తాడయ్యా, నీ పరిస్థితిని మారుస్తాడమ్మా అని చెబితే కొందరనే మాట ఏంటంటే, మమ్మల్ని మార్చడానికి వచ్చావా అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆ దయ్యం పట్టిన వ్యక్తికి ఏది మంచిగా ఉందంట అంటే అలా సమాధులలో తిరగడము, తనను తాను గాయపరచుకోవడము, సరైన వస్త్రాలు లేక దిగంబరిగా ఉండటమే అతనికి మంచిగా ఉందంట. కానీ యేసయ్య వచ్చి బాగు చేస్తే మంచి ప్రాంతములో నేనుంచుతాను అని అంటే, మంచి వస్త్రాలు నీకు తొడిగిస్తాను అంటే అది బాధపరచడమంట. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక స్నేహము మంచిది కాదు. దొంగతనము, తప్పు, వ్యసనాల బారిన పడితే నీ ఆరోగ్యము పాడవుతుంది. తప్పు చేయవద్దు. నీ జీవితాన్ని మార్చుకో. నీ పాప స్థితిని తీసివేసుకొని యేసు క్రీస్తు ప్రభువును అంగీకరించు. అంటే వారికి ఎలా ఉంటుందంటే వారికి బాధను కలిగించేదిగా ఉంటుంది. వారున్న పరిస్థితి బాగాలేకపోయినా, వారి కుటుంబంలో అన్ని సమస్యలే ఉన్నా, వారి హృదయంలో సమాధానము శాంతి లేకపోయినా ఆ స్థితి వారికి బాగుందంట. అయితే ఈ మాటలు మాట్లాడుతున్నది వారిని దేవుని దగ్గరకు రానివ్వనిది వారు కాదు, కానీ వారిలో ఉన్న అపవాది అని ఈ రాత్రి మనం ఆలోచన చేయవచ్చు. వారి కన్నులకు నిజము తెలియకుండా అపవాది వారి కన్నులను గుడ్డిగా మార్చివేశాడు. అయితే ఈ రాత్రి ఉన్నది యేసయ్య గనుక నోటి మాట ద్వారా వ్యతిరేకించిన ఆ వ్యక్తిని మార్చివేశాడు, స్వస్థ చిత్తునిగా చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకానొకప్పుడు హడావిడి లేని ఒక చిన్న గ్రామంలో ధర్మయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అతను శారీరకంగా పటిష్టంగా ఉన్నప్పటికీ అతని జీవితం మాత్రం నిరంతరం వేదన, నిస్సత్తువతో నిండి ఉండేది. అతను రాత్రింబగళ్ళు భయానకమైన కలలతో, అంతు చిక్కని ఆందోళనతో బాధపడుతూ ఉండేవాడు. గ్రామంలో ఉన్నవారు అతన్ని చూసిన వారంతా భయపడేవారు. ఎందుకంటే అతను తరచుగా అసాధారణమైన శక్తితో కేకలు వేసేవాడు, గోడలకు తలను బాదుకునేవాడు. అది ధర్మయ్య కాదని, అతనిలో ఏదో భయంకరమైన శక్తి పనిచేస్తుందని ఆ గ్రామంలో ఉన్న వారందరూ నమ్మేవారు. డాక్టర్లు, మాంత్రికులు ఎవరు అతనికి సహాయం చేయలేకపోయారు. గ్రామస్తులు అతనిని ఊరికి దూరముగా ఉన్న ఒక పాడుబడిన గుడిసె వద్ద ఉంచారు. ఒకరోజు దారిలో వెళుతున్న ప్రేమ్ కుమార్ అనే బోధకుడు ఆ గ్రామానికి వచ్చాడు. అతని ముఖంలో ప్రకాశము, కళ్ళల్లో చెప్పలేని శాంతి ఉన్నాయి. ధర్మయ్య గుడిసె వైపు నుంచి నడుస్తున్నప్పుడు ధర్మయ్యకు కట్టి ఉంచిన గొలుసుల శబ్దము వినిపించింది. ప్రేమ్ కుమార్ ఆ గుడిసె దగ్గరికి నెమ్మదిగా వెళ్ళాడు. ధర్మయ్య గుడిసె మూలలో దాక్కొని ప్రేమ్ కుమార్ను చూసి ఒక్కసారిగా బిగ్గరగా అరిచాడు. ఆ అరుపు ఒక మనిషిది కాదు, అది లోతుగా, భయంకరముగా, ఆవేశముతో కూడి ఉంది. యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని దేవుని పేరిట నీ కానబెట్టుచున్నానని గట్టిగా కేకలు వేశాడు. ఆ స్వరము ప్రేమ్ కుమార్ దేవుని కుమారుడని స్పష్టముగా గుర్తించింది. తన అధికారాన్ని ఒప్పుకున్నది. ఆ కేకలో ఉన్న భయము, వేదన, నిస్సహాయత చూసిన ప్రేమ్ కుమార్ కదిలిపోయాడు. ప్రేమ్ కుమార్ ఏమాత్రము చలించకుండా ధర్మయ్య వైపు చూస్తూ కేవలము రెండు పదాలు మాత్రమే అన్నాడు. విడిపించబడుము, శాంతి నీకు కలుగునుగాక అని. ఆ క్షణములో ధర్మయ్య శరీరము వణికి గొలుసులు తెగిపడ్డాయి. అతనిలో ఉన్న అంధకార శక్తి భయానకమైన కేకతో అతన్ని వదిలిపోయాయి. ధర్మయ్య నెమ్మదిగా లేచి ప్రేమ్ కుమార్ పాదాల దగ్గర కూర్చున్నాడు. అతను తన జీవితంలో మొదటిసారి ప్రశాంతంగా, పూర్తిగా స్పృహలో ఉన్నాడు. గ్రామస్తులు ధర్మయ్యను చూడటానికి వచ్చినప్పుడు అతను ప్రశాంతంగా కొత్త మనిషిలా కూర్చొని ఉండటము చూసి విస్మయము చెందారు. ఆ బోధకునిలో ఉన్న అధికారము, శాంతి దేవుని నుండి వచ్చిందని ఆ గ్రామ ప్రజలందరూ గ్రహించారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ బైబిల్లోని సత్యాన్ని నొక్కి చెప్తుంది. యేసు క్రీస్తు ప్రభు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు. ఈ లోకములో మానవులకు భయాన్ని, వేదనను, బంధకాలను కలిగించే ఏ శక్తి అయినా ఆయన దివ్యమైన అధికారం ముందు మోకరిల్లక తప్పదు. చీకటి శక్తులు సైతము ఆయన పేరును గుర్తించి ఆయనను బాధ పెట్టవద్దని వేడుకున్నాయి. ఆయన కేవలము ఒక మంచి బోధకుడు మాత్రమే కాదు, ఆయన విముక్తిని ప్రసాదించగల ఏకైక అధికారము కలవాడు. మన జీవితంలోని ప్రతి భయము, ప్రతి బంధకము, ప్రతి ఆందోళన ఆయన మాటతో అంతమవుతాయి. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు. ఆయనను నమ్మిన వారికి దేవుని శాంతి, పరిపూర్ణ స్వేచ్ఛ కలుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మనము దేవుని యొక్క మాటలు ప్రకటిస్తుంటే, దేవుని గురించి చెప్తుంటే, మతము కాదు మార్గం మాత్రమే మార్చుకో అని చెబుతుంటే, ఆ దేవునితో నాకేమి పని అనే వారిని గురించి మనము ప్రార్థించు వారముగా ఉండాలి. నిత్య నరకము నుండి నిత్య జీవము వైపుకు వారు నడవడానికి మనము సహాయం చేయాలి. వారి మారు మనసు కోసము దేవుని వద్ద మనం వేడుకోవాలి, దేవునికి మనం మొరపెట్టాలి. కాబట్టి ఈ రాత్రి విన్న మాటలు దేవుడు దీవించి మన హృదయంలో ఫలభరితముగా చేయలాగున వాక్య భాగమును బట్టి ప్రార్థించుకుందాం. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రతి ఒక్కరూ కూడా మీరున్న స్థలములోనే, మీరున్న స్థితిలోనే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడవైన దేవా, మహిమగల మా తండ్రి, సకలాశీర్వాదాలకు కారణభూతుడా, ప్రేమ కలిగిన కృప కలిగిన దేవా, యథార్థవంతుడా, న్యాయవంతుడా, నీతిగల దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి మీరిచ్చినటువంటి వాగ్దానానికే వందనములు, స్తోత్రములు. తండ్రి, మిమ్మల్ని సర్వశక్తివంతునిగా ఆకాశ మండలమునకు భూమండలమునకు ప్రభువుగా ఆరాధిస్తున్నాం. మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు మీరు సర్వోన్నతుడైన దేవుని కుమారుడని చీకటి శక్తులు సైతము గుర్తించి భయపడి వణికిపోయే మీ దివ్యమైన అధికారాన్ని బట్టి మీకు స్తోత్రాలు. భూమిపై ఉన్న ప్రతి బంధకము, ప్రతి భయము, ప్రతి అంధకారపు శక్తి మీ నామానికి లోబడి తీరాలని ఈ క్షణములో మేము విశ్వసిస్తున్నాం. ప్రభువా, ధర్మయ్య జీవితంలో మీ అధికారం ఎలా ప్రకటించబడిందో అలాగే తండ్రి, ఈ వాక్యము వినుచున్న ప్రతి వ్యక్తి జీవితంలో అయ్యా వారిని బాధిస్తున్న ప్రతి ఆందోళన, ప్రతి నిస్సత్తువ, ప్రతి అంతు చిక్కని భయము నుండి ప్రతి బిడ్డను విడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకుంటున్నాం. అయ్యా, నన్ను బాధపరచకుమని ఆ అంధకారపు శక్తులు మొరపెట్టినట్లుగా అయ్యా మా జీవితంలో ఉన్న ప్రతి దుష్ట శక్తిని మీ అధికారిక మాటతో మందలించమని వేడుకొనుచున్నాం. ప్రభువైన యేసు, నీ మాట శాంతినిస్తుంది, నీ దర్శనము స్వేచ్ఛనిస్తుంది. అయ్యా, మమ్మల్ని శాంతితో నింపి మీ ప్రేమలో పరిపూర్ణమైన విముక్తిలో జీవించే కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి, సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నైనా. వారు చేస్తున్న పనిని జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు అయ్యా రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించినగా కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో, కృంగిన స్థితిలో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకాన్ని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భ ఫలములు లేక తండ్రి కన్నీటితో ఈ రాత్రి మీ వైపు ఆశ కలిగి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆ ప్రాంతానికి బిడ్డలను నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిల్వ మార్గము వైపు నడిచే కృపను దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరిగా జీవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరికి ఏ సహాయం అవసరమో బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి. అయా వారి అక్కరలను, అవసరతలను మీరు జ్ఞాపకము చేసుకోండి. వారి కన్నీటిని తుడవండి. వారి బాధల నుండి విముక్తిని దయచేయండి. అయ్యా, ప్రతి బిడ్డ ఏ ప్రార్థన విన్నపాన్ని మీ పాద సన్నిధిలో పెడుతున్నారో ఈ రాత్రి ఆకాశమందు ఆసీనుడమైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా ప్రతిదీ కూడా మీ నామములో ఈ రాత్రి తీర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.